నీళ్లు వెళ్తున్నాయి, పారే కాలువ ఉంది. ఆ కాలువ నీటికి లింక్ చేసి పెట్టాలి.
హ్మ్. అవును.
ఈ పది కిలోమీటర్లు తవ్వాలా, దాన్ని బాగా వినియోగించుకుని కిందటిసారి మిషన్ భగీరథ కిందన తెలంగాణ ఆ రోజున ఇట్లాంటి చెయ్యాలి మనం.
హ్మ్. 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 హ్మ్.
మన దగ్గర అంత ఓపిక ఉండదు.
అవును.
మనదంతా ఏంటంటే ఇవాళ వంద రూపాయలు పెట్టాం, ఇంకో రెండు వందలు వాడు వేయాలి, మూడు వందలు పని జరగాలి, నా పేరు చెప్పుకోవాలి, ఇంతే లెక్కల్లో ఉన్నాం మనం.
హ్మ్. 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 అవును. హ్మ్. ఒక రకంగా ఆహ్, ఈ నిధుల వల్ల ఒక భారీ రిలీఫ్ అయినా సార్ రాష్ట్రానికి?
ఏ కాదండి, ఇప్పుడు ప్రస్తుతం ప్రస్తుతం బతుకుతున్నది కేవలం కేంద్రం వల్లనే.
కానీ ఆ ముక్క చెప్పరు కదా ఓపెన్‌గా.
ఎందుకు చెప్పరు కదా, అంటే కూటమిలోనే ఉన్నామంటారు కదా.
హ్మ్.
ఇప్పుడు తొంభై వేల కోట్ల రూపాయలు, తొంభై వేల కోట్లు, లక్ష కోట్లు ఇప్పుడు వస్తున్నది ఆదాయం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎనభై ఐదు వేలు తొంభై వేల కోట్లు జీతాలకి పెన్షన్లకి వెళ్ళిపోతున్నాయి.
హ్మ్. అవును.
డబ్బులు ఏడున్నాయి? జీతాలకు కూడా ప్రతి నెల ఇబ్బంది పడుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పటికీ డెబ్బై ఐదు వేల కోట్లు, డెబ్బై రెండు వేల కోట్లు అప్పు తీసుకుందాం అనుకున్నారు ఏడాది. ఇప్పటికే అరవై రెండు వేల కోట్లు తీసేసుకున్నారు ఎనిమిది తొమ్మిది నెలల్లో, ఎనిమిది నెలల్లోనే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా నాలుగు నెలలు ఉంది, అంటే లక్ష కోట్ల దాకా అప్పులు తీసుకోవాలి ఏడాది.
హ్మ్.
ఇప్పటికీ ఈ రెండేళ్లలో, ఇది పద్దెనిమిది నెలల్లో ఎఫ్ఆర్బిఎం నిబంధనలకు విరు మించి కూడా తీసుకున్నారు, స్పెషల్ పర్మిషన్స్ తీసుకుని అన్నట్టు నేషనల్ మీడియా టచ్ చేస్తుంది కొన్ని రాష్ట్రాలు ఎట్లుందనేసి.
హ్మ్. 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 హ్మ్.
అసలు డబ్బులు ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు నేను బాబు గారు ఏదో చాలా పెద్ద జిఎస్టీ.